మీనాక్షి నాయుడు అన్న రైతు సంఘంలోనే పనిచేసినాడు, ఈ రైతుకు సంబంధించిన సొసైటీలోన మీనాక్షి నాయుడు చేస్తే బాగుంటుంది అనే నమ్మకంతో ఆయన ఆశిస్తూ నాకు ఇచ్చాడు సార్.
గుర్తించి ఇచ్చారా లేదా ఏమన్నా మీరు అడగటం ఏమన్నా జరిగిందా?
గుర్తించి ఇచ్చారు సార్. లేదు సార్, గుర్తించే ఇచ్చారు సార్, గుర్తించే ఇచ్చారు సార్.
ఉమ్. ఓకే, ఫలానా పర్సన్ శేషిరెడ్డికి ఇస్తే బాగుంటుంది
నాకు అన్న చెప్పిన తర్వాత రెండు రోజులు వద్దని పోయినాను సార్. ఎందుకంటే ఎందుకంటే ఇంకా మా ఊర్లో కాంపిటీషన్ ఉన్నారు సార్, నేను కావాలి నేను కావాలి అన్నారు, వాళ్ళని ప్రోత్సహించాలి, నేను అట్లా అన్నాను
ఎందుకని వద్దన్నారు? ఓకే ఓకే. శేషిరెడ్డి గారు మరి మీనాక్షి నాయుడు గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు ఆయన గురించి?
సార్. ఆయన గురించి ఎంత మాట్లాడినా తక్కువే.
ఉమ్.
మా ఇంట్లో వాళ్ళు మా పేరెంట్స్ అన్న భోజనం చేసినావని.
నా నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
ఓకే, సూపర్.
మీరు?
ఓకే, చెప్పండి, మీరు ఇక్కడ పెద్ద హరివాణంకు సంబంధించి సింగిల్ విండో చైర్మన్గా ఎంపికయ్యారు ఇక్కడ. శేషిరెడ్డి గారిది ప్రాపర్ ఇక్కడేనా?
ఐదు.
ఆ, పెద్ద హరివాణం అని?
మా తాతలు వచ్చేసి Karnataka village sir, Ballari district ఎత్తిన బూదేహాళ అని.
ఉమ్. ఓకే.
మా తాతల కాలంలోనే ఇక్కడికి వచ్చి స్థిరపడ్డారు.
ఉమ్.
మా మమ్మల్ని ఇక్కడ ఇంటి పేరు బూదేహాల్ అని పిలుస్తారు మమ్మల్ని.
మీది?
మా విలేజ్ బూదేహాల్ అయినందుకు ఇక్కడ ఇంటి పేరు కూడా బూదేహాల్ అని పిలుస్తారు.
ఓకే.
మా నాన్న వచ్చేసి పెద్దలింగారెడ్డి అని చెప్పి మా ఫాదరు.
ఉమ్.
మా అన్నది వచ్చేసి రైతు కుటుంబం సార్.
ఓకే.
మా నాన్నగారు వచ్చేసి వ్యవసాయం చేసుకుని లక్షణంగా బతికిన వాళ్ళు మా ఫాదరు.
మీ ఫాదర్. ఓకే,
రాజకీయం అంటే మా నాన్నకు అసలుగా తెలియదు.
అంటే కర్ణాటక నుంచి ఇక్కడికి వచ్చేసారా మీ తాత కాట నుంచే?
ఇక్కడికి మా తాత కాలం లేదు సార్.
అంటే వలస వచ్చారా ఎట్లా?
ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి సార్ అని ఉన్నారు సార్, ఆయన గ్రామ పెద్దలు.
ఉమ్.
వాళ్ళ అవ్వల్ని అంటే వాళ్ళ వంశంలో వాళ్ళ అవ్వల్ని మా తాత వాళ్ళకు ఇచ్చి నూట యాభై ఎకరాల భూమి ఇచ్చి మమ్మల్ని ఇక్కడ ఇల్లరికం పెట్టుకున్నారు సార్ అప్పట్లో.
ఉమ్. ఓకే ఓకే, రిలేటివ్స్ అంతే.
అవును సార్, అవును సార్.
ఓకే. ఆ, అంటే మీ ఫాదర్ కూడా వ్యవసాయ పరంగా, ఆ, మీ ఫాదరు కూడా అంటే వాళ్ళు ఇచ్చిన భూమి నూట ఇరవై ఎకరాలు.
మా ఫాదర్ అయితే వ్యవసాయం సార్. నూట యాభై ఎకరాల భూమి ఇస్తే మా దాయాదులు మూడు కుటుంబాలు సార్.
ఉమ్.
అప్పుడు నలభై నలభై నాలుగు ఎకరాలు అట్లా పంచుకున్నారు సార్.
ఓకే. ఇప్పుడు ఆ, అంటే మీ ఫాదర్ ఏమన్నా రాజకీయంగా అప్పట్లో ఉన్నారా ఇక్కడ?
రాజకీయంగా అయితే లేదు సార్.
ఉమ్.
మా ఫాదర్ వచ్చేసి వ్యవసాయం వ్యవసాయదారుడు.
ఏం పేరు మీ ఫాదర్ పేరు?
బూదిహాళ పెద్దలింగారెడ్డి అంటారు సార్ మా ఫాదర్.
పెద్దలింగారెడ్డి. ఓకే, రాజకీయంగా అయితే ఏమాత్రం లేదు.
మా పెద్ద మా నాన్న అయితే రాజకీయం లేదు సార్, వ్యవసాయం సార్.
ఓకే, ఎంతవరకు చదువుకున్నారన్న మీరు శేషిరెడ్డి గారు?
నేను ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్
ఇంటర్ వరకు చదువుకున్నారు. ఆ, చ- ఇంకా పై చదువులు ఏం చదువుకోలేదు?
అప్పుడు మా నాన్న కొంచెము వయసు వయోభారం పెరిగినందుకు మేము కూడా, నేను ఇంటర్ చదువుతూనే ట్రాక్టర్ తెచ్చుకుందామని చెప్పి అగ్రికల్చర్ మీద కాన్సన్ట్రేషన్ పెరిగింది సార్.
ఉమ్.
స్వరాజ్ ట్రాక్టర్ తీసుకున్నాం. అప్పుడు ట్రాక్టర్ నుంచి నేను కూడా పొలంలో దుక్కి దున్నాను, అన్నీ చేసినాను, వ్యవసాయం కూడా చేశాను.
ఉమ్. ఓకే.
తర్వాత వస్తూ వస్తూ నా ఫ్రెండ్ సర్కిల్ రాజకీయ వైపు మళ్ళీపోయింది సార్.
ఉమ్.
దేవేంద్ర మేము అంతా అప్పుడు ఫ్రెండ్స్గా ఉంటుంటే
ఎవరు దేవేంద్ర అంటే?
దేవేంద్రప్ప అంటే పూర్వ కార్పొరేషన్ చైర్మన్ వాళ్ళంతా మనమంతా కలిసే ఉంటుంటుంది సార్.
మానవ దేవేంద్రప్ప. ఒకటే ఫ్రెండ్ సర్కిలేనా? Right, okay
అట్లా అట్లా ఇంకా రాజకీయంలో నేను పరిమితమైపోయాను.
ఓకే.
రాజకీయం నచ్చి అప్పుడు చంద్రబాబు అంటే నేను తొంభై రెండు నుంచే ఉన్నాను సార్, తొంభై రెండు నుంచే ఉన్నాను సార్.
తొంభై రెండు నుంచి. ఓకే.
క్రియాశీలకంగా మనకు ఇవి మెంబర్షిప్ కార్డ్స్ వస్తున్నాయి చూడండి, క్రియాశీలక స్టార్టింగ్ చేసినప్పుడు అప్పుడు ఇరవై రూపాయలతో క్రియాశీలక సభ్యునిగా జాయిన్ అయినాను.
అదేలేండి. ఓకే ఓకే. అంటే మీరు రాజకీయంగా అయితే ఇలా ఎంట్రీ ఎంట్రీ ఇచ్చారు.
ఎంట్రీ ఇచ్చాను సార్ నేను.
అంటే ఇన్ని పార్టీలు ఉన్నాయి, టీడీపీ పార్టీలకు ఎందుకు రావాలనుకున్నారు మీరు?
సార్ నేను అప్పుడు నందమూరి తారక రామారావు గారు చేస్తున్నటువంటి పనులు, ఆయన ఒక యాక్టర్గా కానీ, ఒక సినీ ఫీల్డ్లో కానీ, ఒక రాజకీయ పరంగా కానీ బడుగు బలహీన వర్గాలని చైతన్యపరిచేటువంటి వ్యక్తి నాకు ఆకర్షితులై నేను తెలుగుదేశంలో ఉన్నాను సార్.
ఓకే. సినిమాలు చూసేవాళ్ళ శేషరెడ్డి?
సినిమా చూశాను సార్. అప్పుడు రామారావు ఫస్ట్ ఇంటర్వ్యూ వచ్చినప్పుడు ప్రకాష్ జైన్ గారికి సీట్ ఇచ్చారు సార్. మేము ఇంకా అప్పుడు నిక్కర్తోనే ఉంటాం సార్. ఇంకా అప్పుడు అప్పుడు ఇంకా మాకు ఇది ఓటు హక్కు కూడా రాలే అప్పుడు.
అదేలేండి.
అప్పుడు అప్పుడు నాకు రాలే అప్పుడు. అయితే మేము జై తెలుగుదేశం అనుకుంటే ఆ చిన్నపిల్లడిగా వెళ్తుంటాం సార్.
ఓకే ఓకే. Prakash Jain పీరియడ్లో.
Prakash Jain sir M L A అయినప్పుడు సార్.
ఓకే ఓకే. మరి ఇప్పుడు అంటే మీకు టీడీపీకి సంబంధించి ఇక్కడ లోకల్గా మీనాక్షి నాయుడు గారు కావచ్చు, వీళ్ళతో అనుబంధం ఎలా మీకు?
సార్ మీనాక్షి నాయుడు గారితో నా అనుబంధం అంటే ఇంట్లో ఒకే కుటుంబంలో అన్నదమ్ముల మాదిరి ఉంది సార్. ఆయన పెద్ద వయసు అయినా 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 కూడా మనం చిన్న వాళ్ళని ఇంటిలో వాళ్ళ తమ్ముళ్ళని ఎలా చూసుకుంటాడో మమ్మల్ని అలా చూసుకుంటారు.
ఓకే.
రాజకీయ పరంగా కానీ, మాట్లాడే దాంట్లో కానీ, ఏదైనా నిర్ణయం తీసుకున్న దాంట్లో కానీ ఆయన చేస్తున్నటువంటి పనులు నేను కూడా ఆయన ఆయన్ని ఆకర్షితుని అయ్యాను సార్.
ఓకే,
అందుకే ఆయన అడుగుజాడల్లోనే నడుస్తున్నాం.
రైట్. అంటే మీ గ్రామానికి సంబంధించి పెద్ద హరివాణంకి సంబంధించి శేషిరెడ్డి గారు ప్రాధాన్యత అంటే ఇక్కడ మీ యాక్టివిటీ ఏ టీడీపీ పార్టీకి సంబంధించి ఎలా ఉండేది ఇక్కడ?
అవును సార్. మా పార్టీకి నేను వచ్చినప్పటి నుంచి మేము నేను దేవేంద్రప్ప అంతా కలిసి తిరుగాడుతుంటే, ఇప్పుడు మండల ప్రెసిడెంట్ బసవరాజు ఉన్నారు, వాళ్ళు అందరూ మనమంతా కలిసి చేస్తూ ఉంటే నేను ఇక్కడ వర్కులు కూడా చేశాను, సీసీ రోడ్లు వేసాను. తర్వాత అన్న ఆశీస్సులతో మండల సాంస్కృతిక అధ్యక్షుడు అయ్యింటిని. తర్వాత గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా రెండు టర్ములు ఉన్నాను. నేను అప్పుడు ఉన్నప్పుడే రెండు ఎంపీటీసీలు కూడా గెలిచాయి ఇక్కడ సార్.
ఇక్కడ.
నేను గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఉన్నప్పుడే
అంటే మీరు సపోర్ట్ చేయడం వల్ల కలిసా?
నేను మా పార్టీలో అందరూ అందరూ ఏకాగ్రతతో అందరూ కష్టపడి సమైక్యంగా పోరాడాం సార్.
మీరు ఏదైనా పోటీ చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
సార్ నేనైతే చేయలేదు సార్, నాకు అవకాశం రాలేదు.
ఓకే.
ఎందుకంటే నాకన్నా ముందు నిలబడతామన్న వాళ్ళు నేను ప్రోత్సహిస్తున్నాను సార్.
Okay okay
లేదు మీ అంటే ఏ మీ నీవేగా నేను నేను మీ అనుకుంటానంటాను సార్.
okay కింగ్ మేకర్ అట్లయితే.
అది సార్.
మీరు నిలబడాలనేది ఏం లేదు ఇక్కడ.
లేదు సార్. తర్వాత మండల సాంస్కృతిక అధ్యక్షులుగా ఉన్నాను సార్. తర్వాత ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా పనిచేసిన తర్వాత ప్రతిపక్షం మన జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కర్నూలు పార్లమెంట్ తెలుగు రైతు అధ్యక్షునిగా కూడా పనిచేశాను సార్ నేను.
ఓకే, జిల్లా కమిటీలో కూడా.
జిల్లా కమిటీ సార్, అనుబంధ తెలుగు రైతు అనుబంధ సంఘంలో తెలుగు రైతు అధ్యక్షునిగా పనిచేశాను సార్.
ఓకే ఓకే. మరి క్లిష్ట పరిస్థితులు అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా మీరు ఇక్కడ ప్రతిపక్షంగా ఉన్నారు కాబట్టి మీ మీద ఏదైనా ఇక్కడ దాడులు జరగటం ఏమన్నా ఇలాంటివి ఏమన్నా ఫేస్ చేశారా ఇక్కడ మీరు?
ఉన్నాం సార్. సార్ దాడు దాడులు అంటే మన గ్రామంలో దాడులు తక్కువ సార్. మన మన గ్రామం వచ్చేసి చాలా మంచి విలేజ్ సార్.
ఓకే
కానీ మన గ్రామంలో కొట్లాటలు ఉండవు. కానీ మనస్పర్ధలు ఎట్లంటే బయటకు వచ్చి కొట్లాడరు, లోపలే ఏమన్నా అధికారులతో ఇట్లా ఇట్లా అంటుంటారు అంతే.
ఓకే ఓకే. మరి మీరు శేషిరెడ్డి గారికి సింగిల్ విండో చైర్మన్ రావటానికి మెయిన్ రీజన్ ఏమని ఇక్కడ?
మెయిన్ రీజన్ ఏమంటే సార్, నేను వైఎస్ఆర్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు మేము ప్రత్యక్షంగా ఉన్నాము. నేను కర్నూలు పార్లమెంటు తెలుగు అనుబంధ సంఘం రైతు అధ్యక్షులకు పనిచేసినాను సార్. నేను ఒక మీటర్ల కోసం అయినా కానీ లేకపోతే రైతు పోరుకు కానీ అటువంటి ధర్నాలు చేశాం సార్.
అదేలేండి.
కర్నూలు కలెక్టర్ ఎస్సీ ఆఫీస్ని కూడా ముట్టడించాం సార్. అవన్నీ ఇది పని చేసినందుకు నాకు కూడా మా మీనాక్షి నాయుడు అన్న రైతు సంఘంలోనే పనిచేసినాడు, ఈ రైతుకు సంబంధించిన సొసైటీలోన మీనాక్షి నాయుడు చేస్తే బాగుంటుంది అనే నమ్మకంతో ఆయన ఆశీస్సుతో నాకు ఇచ్చాడు సార్.
గుర్తించి ఇచ్చారా లేదా ఏమన్నా మీరు అడగటం ఏమన్నా జరిగిందా?
గుర్తించి ఇచ్చారు సార్. లేదు సార్, గుర్తించే ఇచ్చారు సార్, గుర్తించే ఇచ్చారు సార్.
ఓకే, ఫలానా పర్సన్ శేషిరెడ్డికి ఇస్తే బాగుంటుంది
నాకు అన్న చెప్పిన తర్వాత రెండు రోజులు వద్దని పోయినాను సార్. ఎందుకంటే ఎందుకంటే ఇంకా మా ఊళ్ళో కాంపిటీషన్ ఉన్నా సార్, నేను కావాలి నేను కావాలి అని ఉన్నారు, వాళ్ళని ప్రోత్సహించాలి నేను అట్లా అన్నాను.
ఎందుకని వద్దన్నారు? ఓకే ఓకే, అదేలేండి. ఓకే ఓకే, కాంపిటీషన్ జరిగింది అటైతే ఇక్కడ కూడా.
కాంపిటీషన్ జరిగింది సార్.
మీరే వద్దన్నారు.
రెండు రోజులు చూడన్నా ఇంకా ఎవరికైనా పదిలు వస్తే సంబరం పడతారు, నేనేం మీ వెనక ఉంటాను కదా అన్నాను.
అదేలేండి. ఓకే
ఏ వచ్చి నువ్వు వద్దనకూడదు, నువ్వు రాజకీయంలో పని చేస్తున్నావు అందుకే ఇచ్చినాను, నాకు తెలుదా నువ్వు బాగా చేస్తావనే కదా ఇచ్చిండేది అని అన్నోళ్ళు అన్నారు సార్.
ఓకే. భూపాల్ చౌదరి గారితో మీ అనుబంధం?
భూపాల్ చౌదరి అయితే మాకు ఇంకా అన్నయ్య అంత బాగా చూసినట్టు ఇంకా మా తమ్ముడు ఉన్నట్లు మాకు భూపాల్.
ఓకే ఓకే. మరి మీరు సింగిల్ విండో
భూపాల్ అంత ఇదైనా కూడా నన్ను దణే అంటాడు ఫస్ట్.
ఓకే,
ఏమప్పా రాపదే అంటాడు. ఏ లేదన్నా నీవు ఊకుంటావు లేదంటే ఏ బాప నీవు రా అంటాడు.
అదేలేండి.
కన్నడలో తెలుగులో కలిసి మాట్లాడతాం మేము, ఇంట్లో అనోన్యంగా మాట్లాడతాం.
ఓకే ఓకే, అదేలేండి. అదే ఇప్పుడు సింగిల్ విండో చైర్మన్గా మీరు ఇక్కడ ఎంపిక అయ్యారు, ప్రమాణ స్వీకారం కూడా అయిపోయింది పూర్తిగా.
అయిపోయింది
మరి ఇప్పుడు మీకు ఇక్కడ ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నారు మీరు? ఇక్కడ
సార్. ఇక్కడ ఫస్ట్ సమస్యలు సమస్యలంటూ మన గ్రామంలో ఏమ అంత సమస్యలంటూ ఏం లేవు సార్.
ఏమన్నా సమస్యలు ఉన్నాయా ఇక్కడ మీకు ఇక్కడ? ఓకే,
ఈ మన సొసైటీ గురించి అయితే నేను ఏమీ ఇబ్బందులు లేవు.
ఉమ్.
కానీ సార్ బిల్డింగ్ అయితే అంతా ఇదైపోయింది సార్, ఏమేమేమి బాగలేదు సార్.
ఉమ్. ఓకే.
అంత వర్షం పడిందంటే రికార్డులు మొత్తం ఈ గోడౌన్లో తెచ్చుకొని గోడౌన్లో పెట్టుకోవాలి సార్.
ఉమ్. ఓకే.
ఈ గోడౌన్ నుంచి మళ్ళీ రికార్డులు అడిగి తీసుకోవాలి సార్.
ఓకే.
కానీ అటెండర్కి కానీ అధికారులకు కానీ చాలా బాధ ఉంది. అది ఎప్పుడు పైన పడుతుంది అనేటట్లు ఉంది సార్ బిల్డింగ్.
ఓకే. ఇంటిమేట్ చేశారా మరి మీనాక్షి నాయుడు గారికి కానీ?
చేసాం సార్, పోదామన్నారు సార్. మన చైర్మన్లు వాళ్ళందరూ అడుగుదామని చెప్పారు.
ఉమ్. ఉమ్.
కేడీసీఎంఎస్ చైర్మన్ గారిని కూడా కలుద్దామని చెప్పారు, విష్ణువర్ధన్ సార్ని, మళ్ళీ ఇంకా మన ఈ డిఎల్ఓ డిఎస్ఓ సార్ని అందరూ కలిసి ఈ బిల్డింగ్ గురించి కొత్తది నిర్మించడానికి నా కళ ఉంది సార్.
ఓకే.
నా పీరియడ్లోనే ఈ బిల్డింగ్ చేయాలనే కళ ఉంది. భగవంతుని ప్రయత్నము, మా గ్రామ ప్రజల ఐక్యతతో నేను చేస్తానని నమ్మకం నాకు ఉంది సార్.
ఓకే. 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 మరి మీకు ఈ సొసైటీ చైర్మన్ మ్, సింగిల్ విండో ఇచ్చినందుకు ఊ, ఇచ్చిన ఆ, పెద్దలకు కావచ్చు ఏం చెప్పబోతున్నారు?
వాళ్ళు సార్ ఇప్పుడు మీనాక్షి నాయుడు సారు మా కుటుంబ ప్రభుత్వంలో ఉన్నారు కదా, వాళ్ళకి ఎవరికి ఎటువంటి చెడు మచ్చ రాకుండా నాకు ఇచ్చిన బాధ్యతను సక్రమంగా చేసి రైతులకు మంచి చేయాలనే ఉద్దేశం నాకు ఉంది సార్. ఇక్కడ ఎరువులు లైసెన్స్ కూడా అప్లై చేసాం సార్. ఇంకొక ముప్పై ఎనిమిది రోజులకు వాళ్ళు ఇది చేస్తాము, అది అయిన తర్వాత మీరు ఇది చేస్తామని చెప్పారు సార్. రైతులకి పకడ్బందీగా ఎరువులు అందియాలనేది నా కల కూడా ఉంది సార్.
ఓకే.
సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేసి రైతులకు ఎరువు అందించే మార్గం కూడా చేయాలని అనుకుంటున్నాను సార్.
రైట్.